Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Last week నేను బిజీగా ఉన్నానని మీతో చెప్పా కదా, ఏ రకంగా బిజీగా ఉన్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. Let's get start the video.
hi చెప్పు. హాయ్.
లాస్ట్ వీక్ మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చారని చెప్పా కదా, అందరం కలిసి సరదాగా అలా బయటకు వెళ్ళాం. ఆ వ్లాగ్నే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ప్లీజ్ ఆ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. యాక్చువల్లీ సండే అనుకుంటా, సండే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి 3:30 కల్లా స్టార్ట్ అయిపోయాము. మేము వెళ్ళిన ప్లేస్ వచ్చేసి చూడగానే మీకు చాలామందికి అర్థమైపోయి ఉంటుంది, jublihills peddammathalli టెంపుల్కి వెళ్ళాము. నేనైతే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళడం అదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. టీవీలో న్యూస్లో బోనాలు జరిగేటప్పుడు అంతా వీడియోస్ అవి చూసి ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ ఉండేదాన్ని. మేము ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోయినా హైదరాబాద్ వచ్చి వెళ్ళే అవకాశం అసలు రాలేదు. ఇదిగోండి మా అత్తయ్య గారు మావయ్య గారు రావడం వల్ల ఈ టెంపుల్ని విజిట్ చేసే అవకాశం వచ్చింది. ఫైనల్గా వెళ్ళాము అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము బయటకు వచ్చేసేటప్పుడు అందరూ అక్కడ గుడి ముందు ధ్వజస్తంభం దగ్గర కాయిన్స్, 1 రూపీ కాయిన్స్, 2 రూపీ కాయిన్స్ ఇలా నిలబెడుతున్నారు. ఏదైనా కోరుకొని నిలబెట్టడానికి ట్రై చేస్తే ఆ కాయిన్ నిలబడితే కోరిక నెరవేరుతుందని చెప్పి అక్కడ నమ్మకం అంట. నేను కూడా నిలబెట్టడానికి ట్రై చేశాను. నా కాయిన్ నేను ఫస్ట్ టైం ఇట్లా పెట్టగానే అట్లా నిలబడిపోయింది. అండ్ ఇక్కడ మా చెల్లి అండ్ అందరూ ట్రై చేస్తున్నారు, అందరికీ కూడా నిలబడింది. మేమైతే చాలా ఖుషి అయిపోయాము అసలు. మా లక్కో ఏమో తెలియదు కానీ మేము బయలుదేరినప్పుడు వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట వాతావరణం కూడా. అండ్ ఇంకొక విషయం, దర్శనం చేసుకున్నప్పుడు ఆ దీపపు వెలుగులో అమ్మవారి ఫేస్ని చూసినప్పుడు చాలా అంటే చాలా స్పిరిచువల్ ఫీలింగ్ అనమాట. నేను మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియటం లేదు. లైక్ నేను ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు ఆ స్వామిని చూసినప్పుడు ఎలా అయితే ఫీల్ అయ్యానో సేమ్ నేను ఇక్కడ సేమ్ అదే ఫీల్ అయ్యాను. ఆ దీపపు వెలుగులో అమ్మవారి మొహం చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. చాలా కళగా ఉన్నారు అమ్మవారు. అందుకేనేమో అంతమంది ఆరాధిస్తారు, అంత ఇదిగా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇంకా ఎవరైనా ఏదైనా పర్పస్ మీద హైదరాబాద్ వచ్చినా ఇక్కడ ఉండి విజిట్ చేయలేని వాళ్ళు ఉన్నా టైం తీసుకొని ఒక్కసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది అక్కడంతా. లోపల అమ్మవారికి ఫొటోస్ తీయడం అండ్ వీడియోస్ క్యాప్చర్ చేయడం not allowed అనమాట. సో మేము బయటకు వచ్చిన తర్వాత ఇలా ఫొటోస్ తీసుకున్నాం మేము బ్రదర్ అండ్ సిస్టర్స్. చాణక్య చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నాడో వాళ్ళ నాన్న భుజం మీద.
అత్తయ్య గారు, మావయ్య గారు, మేమందరం కూడా చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. మ్యాక్సిమం ఫోన్ని పక్కన పెట్టడానికే ట్రై చేసాము, except capturing all these moments. అక్కడి నుంచి మేము డైరెక్ట్గా హైదరాబాద్లో ఉన్న purijagannadh టెంపుల్కి వెళ్ళాము. మా మావయ్య గారిని, అత్తయ్య గారిని తీసుకొని వెళ్ళామన్నమాట. మేమైతే ఆల్రెడీ ఒకసారి విజిట్ చేస్తున్నాము. పర్సనల్గా నాకు చాలా ఇష్టం ఆ టెంపుల్ అంటే. నాకు దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఆ గుడి కట్టిన విధానం అంటే నాకు చాలా నచ్చుతుంది. పూరిలో ఎలా అయితే సుభద్ర, కృష్ణ, బలరాముల విగ్రహాలు ఉంటాయో ఇక్కడ కూడా సేమ్ అలాగే విగ్రహాలు ఉంటాయండి. ఇన్ కేస్ పూరి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. దర్శనం చేసుకున్న తర్వాత ఫొటోస్ తీసుకున్నాము. మేము వెళ్ళిన టైం చాలా బాగుందని చెప్తాను నేను. మేము కరెక్ట్గా సన్సెట్ టైంకి వెళ్ళడం వల్ల చాలా ఎన్హాన్స్ అయిందనమాట టెంపుల్. ఆ సన్సెట్ టైంకి ఆ టెంపుల్ ఎలివేట్ అయిన విధానం అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇక్కడ టెంపుల్ బయట ఎంట్రన్స్లో కూడా మహాభారతం, రామాయణానికి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ని ఇలా చక్కగా చిత్రీకరించారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. నాకు సాధ్యమైనంత వరకు నేను చూసిందల్లా రికార్డ్ చేసి మీకు చూపించడానికి ట్రై చేశాను. ఇక్కడ వరకు రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే. అసలు చూడండి వ్యూ ఎలా ఉందో. టెంపుల్ ఎలివేట్ అయిన విధానం అయితే చాలా చాలా బాగుంది. అండ్ దర్శనం చేసుకున్నాము. అండ్ మేము తర్వాత కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. చాను వాళ్ళ నాన్నని అసలు వదిలిపెట్టలేదు వాళ్ళ. నా అవుట్ఫిట్ కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఈయనే మా మావయ్య గారు, ఈవిడ మా అత్తయ్య గారు. క్యాండిడ్ పిక్స్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ప్రాపర్గా కెమెరాని చూసి పోజెస్ ఇచ్చిన పిక్చర్స్ కంటే క్యాండిడ్సే బాగుంటాయి కదా, మీరేమంటారు? వీడియో తీయడం స్టార్ట్ చేసినప్పుడు చాణక్య చేతిలో నెమలిపించం ఉన్నట్టు నేను గమనించలేదు. చాణక్య అడిగాడని చెప్పి మా తమ్ముడు శివ వాడికి కొనిచ్చాడంట. వాడు చూడండి దాంతో ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో. దొంగ నా చాణక్య, నీ వీడియో తీస్తున్నట్టు వాడికి తెలుసు. He can sense everything but react అవ్వడు అంతే. హ్యాండ్ ఫ్యాన్లా విసురుతున్నాడు. చాణక్య ఈ మధ్య కొంచెం సోషలైజ్ అవుతున్నాడు. బయటికి తీసుకెళ్ళినా చాలామంది ఉన్నా సరే వాడు చాలా కామ్గా ప్లెజెంట్గా ఉంటున్నాడు. ముందు అలా ఉండేవాడు కాదు, ఇప్పుడు హీస్ చేంజింగ్ అ లాట్ అనమాట. చూడండి వాడు అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఉంటే మాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. హీస్ గెటింగ్ బెటర్, అన్నీ టచ్ చేస్తున్నాడు. He's feeling something like all of us అని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. వీడిని కిందకి దించితే చాలు అటు ఇటు పరిగెడుతూనే ఉంటాడు. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. కింద మార్బుల్స్ని కూడా చెక్ చేస్తున్నాడు వాడు.
రామ ఏరి?
వాటి స్ట్రక్చర్ ఒక్కొక్క మార్బుల్ ఒక్కొక్క లా ఉందన్నమాట.
రామ. రామ ఏరి? అదిగో రామ. రామా చూపి.
దాన్ని వాడు టచ్ చేసి చూస్తున్నాడు.
ఆ రామా. ఆ రామా దాచిపెట్టుకో.
రామా ఏడి చాను, రామా ఏడి అని అడిగితే చూడండి చూపిస్తున్నాడు, భజన చేస్తున్నాడు.
Very good.
వాడికి మనం మాట్లాడే మాటలన్నీ అర్థమవుతున్నాయి ఇప్పుడు. వాడి యాంగ్జైటీ ఏంటనుకుంటున్నారా? అక్కడ ఒక ఆయన వెళ్ళారు కదా, అతను ఎవరు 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 అని అడుగుతున్నాడు అనమాట. ఏంటి అని అడుగుతున్నానని ఆయన వెనకాల వెళ్ళిపోయి ఆయన చూపించడానికి ట్రై చేశాడు. మళ్ళీ అక్కడికే వెళ్తే నాగేంద్ర బయటికి తీసుకొచ్చేసాడు. పిన్ బాల్లా ఆడుకుంటారనమాట వీడితో. వాడు ఆడతాడు, వాడితో మనం ఆడుకోవడం కాదు కానీ. చాలా ర్యాండమ్ క్లిక్స్ తీసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక క్యూట్ మూమెంట్ నేను క్యాప్చర్ చేశాను. చాణక్య పరిగెట్టడం స్టార్ట్ చేస్తే అసలు ఆగడనమాట. వాడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే సుందర్ సత్య క్యాచ్ చేయండి, క్యాచ్ క్యాచ్ అంటే వాళ్ళు చూడండి సడన్గా వాడిని ఎలా ఆపారో. సత్య అయితే డింగ్ మన ఒక జంప్ చేసి పట్టుకుంది. చాలా క్యూట్గా అనిపించింది నాకు, అందుకే షేర్ చేశాను. ఇక్కడ సత్య వాళ్ళు అత్తయ్య గారు మావయ్య గారికి ఫొటోస్ తీస్తున్నారు. మన పొట్టోడు వెళ్ళి వాళ్ళని ఇంటరప్ట్ చేశాడనమాట. అండ్ ఇక్కడ నాగేంద్ర రాముడి దండం పెట్టుకో చాణక్య అంటే చూడండి రాముడి కాళ్ళకి కిస్ పెడుతున్నాడు నా కొడుకు. అందుకే నేను వాడిని క్యూటేష్ అంటుంటాను. తర్వాత వాడికి ఫొటోస్ తీద్దామని చెప్పి ఇలాగా ఎత్తుగా ఉండే ప్లేస్లో కూర్చోబెట్టాము. వాడికి కదలడానికి లేదని చెప్పి వాడి ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. వాళ్ళ మామయ్యని దించేయి దించేయి అని ఓ తెగ ఏడ్చాడు. కానీ ట్రై చేసాము కూర్చోబెట్టడానికి. వాడు ఒక పట్టాను ఒక చోట అసలు ఉండనే ఉండడు అనమాట. బలవంతంగా దిగిపోయాడు. అలా చేయకూడదు అని చెప్తే వెంటనే భజన చేసేస్తున్నాడు, కవరింగ్ అనమాట. దాచిపెట్టుకోవాలి చాను అంటే వెళ్ళి ఓ తెగ భక్తుల్లాగా భజన చేసేస్తున్నాడు. నేను వాడికి టంగ్ ఎక్సర్సైజెస్ చేయిస్తూ ఉంటాను స్పీచ్ డెవలప్మెంట్ కోసం. వాడు గుర్తొచ్చినప్పుడు అలా చేస్తూ ఉంటాడు అనమాట. ముందు అప్లోడ్ చేసిన వీడియోస్కి ఈ వీడియోకి మీరు తేడా గమనించే ఉంటారు. ఇక నుంచి మీరు ఇట్లాంటి క్వాలిటీ వీడియోస్ని చూడబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Don't forget to like and share with your family and friends. Thank you for watching. Love you all.